OmnarayanaAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో ఉన్న భక్తుల అనుభవాలు ఇప్పుడు స్మరించుకుందాం. ఏ ఎటువంటి సంశయం లేకుండా గురువును ఆశ్రయించిన భక్తుడే తరి తరిస్తారు అని గురు చరిత్ర చెప్తుంది. అలాంటి సంశయం లేకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించిన భక్తులలో ఉదాహరణగా శ్రీ కొల్లా చలమానాయుడు గారిని చెప్పుకోవచ్చు. ఇంకా ఇలాంటి భక్తులు ఎంతమందో ఉన్నారు, కానీ ఉదాహరణకి ఇతన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు స్మరించుకుంటున్న ఈ లీల శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర ఇద్దరు భక్తులు ఉన్నారు. ఒకరు పూర్తిగా స్వామివారి మీద పూర్తి భారంతో సంశయించి సంశయం లేకుండా ఉన్నారు. ఇంకొక భక్తుడు కొంచెం సంశయాలతో ఉన్నారు. ఆ లీల ఇప్పుడు స్మరించుకుందాం. అంటే ఒకరు పూర్తిగా నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఉన్నారు. అలాంటి భక్తుడు చలమానాయుడు. అలాంటి వాళ్ళు స్వామివారు ఏది చెప్తే అది వారు చెప్పింది తూచా తప్పకుండా చేస్తూ ఉండేవారు అన్నమాట. స్వామివారి దగ్గర ఇతను ఒకసారి ఈ కొల్లా చలమానాయుడు, తర్వాత కుంచా వెంకటయ్య, ఇతనిది పొదలకూరి కుంచా వెంకటయ్యది, ఈ చలమానాయుడిది పెన్నబద్వేలు. వీరు ఇద్దరు ఒకసారి ఉన్నారు. అక్కడ ఈ పెన్నా నదికి వీరు యువతల పక్క ఉన్నారు. కానీ పెన్నా నదికి అటుపక్క ఉన్న గ్రామంలో జీవాలకి అన్నిటికీ, అంటే వారు పెంచుకుంటే పెంపుడు గొర్రెలు మేకలు వాటికి ఉంటాయి కదా, వాటికి అనారోగ్యం చేసిందనమాట. కానీ వారు వచ్చి చెప్పుకోవటానికి పెన్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అప్పుడు స్వా అంటే వారు అక్కడి నుంచే ప్రార్థన చేసుకున్నారేమో గాని స్వామివారు అయినా ప్రార్థన చేసుకోకుండా స్వామివారు వెళ్తారు. స్వామివారు చలమానాయుడితో అన్నారనమాట, నువ్వు రా అంటే స్వామి అక్కడ పొద్దుగూకుతుంది, మనం పెన్న బా బాగా ఉధృతంగా ప్రవహిస్తుంది, మనం వెళ్ళలేము అంటే స్వామివారు ఇతను చలమానాయుడితో చెప్పారు, పద మనం ఆ గ్రామం వెళ్దాము అని అన్నారు. అంటే అతను చలమానాయుడు ఇలా అన్నారు, స్వామి ఇప్పుడు పొద్దుగూకుతుంది, తర్వాత పెన్న పారుతుంది, ఎట్లా స్వామి అని అన్నారు. అంటే నువ్వు రా నువ్వు రావయ్యా, పెన్నమ్మ మనకి దారి ఇస్తుంది అని చెప్పారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. అప్పుడు భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ కుంచ వెంకటయ్య ఇతను తర్వాత ఈ కొల్లా చలమానాయుడు గారు ముగ్గురు వెళ్ళారు నదీ తీరంకి, పెన్నా నది ఒడ్డుకు వెళ్ళారు. అప్పుడు స్వామివారు ఈ కుంచ వెంకటయ్యకి చెప్పారనమాట, వరిగడ్డిని తీసుకోమన్నారు. అది ఒక బండిల్లా కట్టారనమాట. బండిల్లా కట్టి దానికి అగ్ని వెలిగించారు. వెలిగించి అది నీటి మీద పడేశారు. అది ఒక దీపంలా వెలుగుతుంది అనమాట. ఆ మొత్తం ఆ బండిలంతా నీటి మీద పడేటప్పటికి అది దీపంలా వెలుగుతుంది. ఆ దీపం ఆ దీపం అలా వెలుగుతూ ఉంటే ఇది ఇతను వెంకటయ్యని అక్కడే ఉండమన్నారు, దాన్ని చూస్తూ ఉండమన్నారు. ఈ చలమానాయుడికేమో ఇలా చెప్పారు స్వామివారు, నువ్వు ఆ వెలుగుతున్న ఆ బండిల్ని అలా చూసుకుంటూ ముందుకు నడు అన్నారు. స్వామివారు వెనక చలమానాయుడు, అంటే స్వామివారు ముందు నడుస్తున్నారు, వెనక చలమానాయుడు వెళ్ళారనమాట. చల చలమానాయుడికి నీరు మోకాళ్ళ లోతు వరకే వచ్చింది. అలా నడుచుకుంటూ ఆ ఒడ్డుకు వెళ్ళారు. అప్పుడు ఇతను ఇక్కడ ఇటుపక్క ఉన్న ఈ కుంచ వెంకటయ్యకి ఆశ్చర్యం వేసింది, నీటి మీద గడ్డి ఎలా మండుతుంది, వాళ్ళు వెళ్తూ ఉంటే అది దారి ఎలా చూపిస్తుంది, ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. ఈ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సామాన్యులు కారు, అవతార పురుషులు అని స్వామివారిని సేవిస్తూ ఉన్నారనమాట. వారు వెళ్ళి వెళ్ళారు కదా ఆ గ్రామంలో వారికి అక్కడ ఉన్న వాళ్ళ పెంపుడు జీవాలన్నిటికీ మంత్రించేసి దారం కట్టి అవన్నీ విభూది వేసి ఆ రాత్రికే వచ్చేసారు. అంత ఉధృతంగా నీటిలో వెళ్ళి రావడానికి, అంటే అంత ప్రవాహం అంత ఉధృతంగా ఉన్న నీటిలో వెళ్ళి రావడానికి చలమానాయుడికి ఉన్న స్వామివారి మీద ప్రగాఢ విశ్వాసమే స్వామివారి వెంట అతన్ని నడిపించింది అనమాట. ఏ భక్తులకైనా అలాంటి విశ్వాసం కావాలి. ఇతను ఈ కుంచ వెంకటయ్య పొదలకూరులో ఒక మిలిటరీ భోజన హోటల్ నడుపుతూ ఉండేవారు. ఇతను స్వామివారి భక్తుడు, ఇతను మిలిటరీ భోజన హోటల్ నడుపుతూ ఉన్నారు. స్వామివారిని ఆశ్రయించిన తర్వాత స్వామివారు కొద్ది కాలము ఆ వ్యాపారం వద్దు, పాపం కదయ్యా అని అన్నారు. అంటే అక్కడ నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఈ మిలిటరీ హోటల్లో ఎక్కువ పెడతారు కదా, అందుకని స్వామివారు ఆ వ్యాపారం వద్దు అని చెప్పినట్టున్నారు. ఆ వ్యాపారం మానేశాడు. స్వామివారి మీద పూర్తి విశ్వాసంతో ఎక్కువగా స్వామివారి దగ్గర ఉంటూ ఉండేవాడు, తిరుగుతూ ఉండేవాడు. ఈ స్వామివారు కూడా ఇతనంటే చాలా ఇష్టంగా ఉండేవారు. ఇతని ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరిస్తూ ఉండేవారు. వీళ్ళ ఇంటి దగ్గర అగ్నిగుండం వేస్తూ ఉండేవారు. ఇతనికి కుంచ వెంకటయ్యకి ఒక కుమారుడు పేరు గోపాలు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒకసారి ఈ వెంకటయ్య తన కొడుకు గురించి భగవాన్ వెంకయ్య స్వామి వారికి అడిగారు. అప్పుడు స్వామివారు ఇలా చెప్పారనమాట.
అతని నువ్వు గోపాల్‌కి నువ్వు బాకీదారుడివి. నీవు అతని జ నీవు అతని జన్మ గత జన్మలో అతనికి నీవు రుణపడి ఉన్నావు. ఆ బాకీ కోసం బాకీ తీ చెల్లించుకోవడానికి అతను నీ కడుపులో పుట్టాడు. అతను నీ దగ్గర ఉండడు. దేశ సంచారం చేస్తాడు అన్నారు. అదే విధంగా అతను తిరుగుతూ ఉండేవాడనమాట. అప్పుడు ఇతను వెంకటయ్య అనుకున్నాడు. పెళ్లి చేస్తే కుదుట పడతాడేమో అని వివాహం చేసా చేయాలని అనుకున్నారు. అప్పుడు ఆ సమయంలో ముహూర్తాలు లేవు. స్వామివారిని అడిగారు. స్వామివారిని అడిగితే ఏ లాభం, ఏ ముహూర్తం అయినా లాభం లేదయ్యా అంటే స్వామివారు మీకు పాదాల మీద ప పడ్డారనమాట. స్వామి మీరే ఏదో ఒకటి చేయండి అని స్వామివారిని వేడుకున్నారు. అంటే అప్పుడు స్వామివారు ఒక ముహూర్తం పెట్టారు. వాళ్ళ వాళ్ళ ప్రార్థనను మన్నించి ఒక ముహూర్తం పెట్టారు. ఇప్పుడు స్వామివారిని పెళ్లి జరిపించమని స్వామివారిని ప్రార్థిస్తే వారు నెల్లూరులో వేణుగోపాల స్వామి గుడిలోని పెట్టుకున్నారు. అక్కడ స్వామివారు సేవకులతో సహా ఆ పెళ్లికి వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి పెళ్లి కొడుకు గోపాల్కి విపరీతమైన జ్వరము వచ్చేసింది అనమాట. అతను అంటే పీటల మీద కూడా కూర్చుండే పరిస్థితి అయితే లేదు. అప్పుడు స్వామివారితో ఈ విషయం చెప్పారు. ఇప్పుడు స్వామి ఒక ఉప్పు బస్తా తెప్పించి అక్కడ చాప మీద పోయండి అని చెప్పారు. అప్పటికప్పుడు వాళ్ళు ఉప్పు తెచ్చి రాశిగా పోశారు. స్వామివారు వెళ్ళి దాని మీద పడుకున్నారు. స్వామివారు దాని మీద వెళ్ళి పడుకోగానే అక్కడ గోపాల్కి నిమిషాల మీద జ్వరం తగ్గిపోయింది. స్వామివారికి జ్వరం వచ్చింది. అంటే స్వామివారు అతని జ్వరాన్ని తీసుకున్నారు. ఆ శుభకార్యం ఆగకుండా జరిపించారు. పరిహారంగా అతను ఉప్పు కోసం డబ్బులు ఖర్చు పెట్టించి దోషం నివారించారు. అంటే ఏ కర్మ ఎలా ఎవరికి ఎలా నిర్మూలించాలో శ్రీ స్వామివారికే తెలుసు కదా. ఆ ఆ తర్వాత స్వామివారు చెప్పారనమాట, ఆ ఉప్పు పెన్నా నదిలో పోయించమన్నారు. వాళ్ళు ఆ విధంగా చేశారు, వివాహం జరిపించారు. ఇతను స్వామివారికి అనుగ్రహ పాత్రుడైన ఈ వెంకటయ్య కొంతకాలం మాత్రమే స్వామివారి సేవలో ఉన్నాడు. తర్వాత ఏదో సిద్ధులు సంపాదించాలనే కోరికతో స్వామివారిని వదిలి ఎక్కడికో సాధనకి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ స్వామివారి అనుగ్రహం ఆ కుటుంబం మీద ఆ ఎప్పుడూ ఉంది. ఆ స్వామివారి అనుగ్రహం ఆ కుటుంబానికి రక్షణగా ఉంది. ఓం నారాయణ ఆది నారాయణ.
గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేదవేద్యాయ మేఘశ్యామలోచయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రామచంద్రాయ మంగళం. రామకృష్ణాయ మంగళం. గురుదేవాయ మంగళం. సద్గురు దేవాయ మంగళం. హరి ఓం.